హలో అండి, అందరికీ నమస్తే. అండర్ బడంగ్పేట్ మున్సిపాలిటీ పరిధిలోని నాదర్గుల్లో 115 గజాల సౌత్ వెస్ట్ కార్నర్ బిట్ సేల్కి రావడం జరిగింది. సో దీనికి సంబంధించి పూర్తి విషయాలు నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఎండ్ వరకు చూస్తేనే ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. సో వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే మీ ప్లాట్ని కానీ ఇంటిని కానీ మా ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయాలనుకుంటే కింద కనిపిస్తున్న నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. మేమే మీ ప్రాపర్టీ దగ్గరికి విజిట్ చేసి మీ ప్రాపర్టీని మా ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయడం జరుగుతుంది. సో ఇక ప్రాపర్టీ విషయానికి వస్తే మనకి బ్యాక్ సైడ్లో కనిపిస్తున్న ప్రాపర్టీ 115 గజాలు అనమాట. సో లొకేషన్ పరంగా చూసుకున్నట్టయితే అండర్ బడంగ్పేట్ మున్సిపాలిటీలోని నాదర్గుల్లో వస్తుంది. నాదర్గుల్లో ఉన్నటువంటి ధరణి అనే వెంచర్లో వస్తుందన్నమాట. స్ఫూర్తి ఇంజనీరింగ్ కాలేజ్కి జస్ట్ బ్యాక్ సైడ్ ఉంటుంది ఈ ప్రాపర్టీ వచ్చేసరికి. సో ఈ ప్రాపర్టీ వచ్చేసరికి సౌత్ వెస్ట్ కార్నర్ బిట్ అని చెప్పవచ్చు. 115 గజాలు. సో మనం ఇక్కడ కనిపిస్తున్న రోడ్ వచ్చేసరికి ఇది 30 ఫీట్ రోడ్ అనమాట, వెస్ట్ సైడ్ రోడ్డు. అండ్ ఈ రోడ్ వచ్చేసరికి సౌత్ సైడ్ రోడ్ అనమాట. ఇది 25 ఫీట్ రోడ్డు. సో మనకి హౌస్ డైమెన్షన్ వచ్చేసరికి 2150, టోటల్గా 21 × 50 115 గజాలు వస్తుంది. సో ఇక మనము ప్రాపర్టీ లోపల కనుక చూసుకున్నట్టయితే ర్యాంప్ వచ్చేసరికి రోడ్ నుంచి ఎత్తులో ఇవ్వడం జరిగింది. అండ్ ఫినిషింగ్ కూడా గ్రానైట్ తోటి ఫినిషింగ్ చేయడం జరిగిందనమాట. అలాగే పార్కింగ్ చూసుకున్నట్టయితే పార్కింగ్ వచ్చేసరికి స్పేసియస్గా ఇవ్వడం జరిగింది. ఒక పెద్ద కారు, ఒక 2-3 బైక్లు పార్క్ చేసుకునే విధంగా విశాలంగా ఇవ్వబడింది. సో ఫ్లోరింగ్ వచ్చేసరికి గ్రానైట్ తోటి వైట్ కలర్ పట్టి తోటి ఆ ఫ్లోరింగ్ అనేది ఉందన్నమాట. పైన చూసుకున్నట్టయితే ఫాల్ సీలింగ్ ఉంది. అలాగే క్వాలిటీ అయిన లైట్స్ తోటి మనకి ఫాల్ సీలింగ్ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే వైట్ కలర్ టైల్స్ తోటి గోల్డ్ కలర్ పట్టి తోటి ఈ ఫినిషింగ్ అనేది ఇవ్వడం జరిగింది అనమాట. అలాగే మనము లెఫ్ట్ సైడ్ కనుక చూసుకున్నట్టయితే పైకి వెళ్ళడానికి స్టెప్స్ అనేది ఇచ్చారు. స్టెప్స్ కింద మనకి బాత్రూము అండ్ ఇక్కడ వాష్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారనమాట. అండ్ ఇప్పుడు నాకు రైట్ సైడ్లో మనకి నార్త్ సైడ్ అవుతుంది. నార్త్ సైడ్ కూడా మనకి సెట్ బ్యాక్ చూసుకున్నట్టయితే 2.5 ఫీట్ల సెట్ బ్యాక్ అనమాట. వాస్తు ప్రకారం ఇక్కడే కాదు చుట్టూరా కూడా మనకి వాస్తు ప్రకారం సెట్ బ్యాక్ అనేది ఇచ్చారు. సో ఇక లోపల కనుక చూసుకున్నట్టయితే ఇది వచ్చేసరికి మెయిన్ డోర్. ఇది మెయిన్ డోర్ అనేది ఇండియన్ టేక్ వుడ్ తోటి తయారు చేశారు. అలాగే లోపల చూసుకున్నట్టయితే ఇది వచ్చేసరికి లివింగ్ ఏరియా అనమాట. నాకు లెఫ్ట్ సైడ్లో ఇక్కడ టీవీ యూనిట్ అనేది ఇచ్చారు. అండ్ అటు సైడ్ మనకి మాస్టర్ బెడ్రూమ్ అనేది ఇవ్వడం జరిగింది అనమాట. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి ఓపెన్ కిచెన్ అనేది ఇవ్వడం జరిగింది. ఓపెన్ కిచెన్లోనే అటాచ్ మనకి పూజా రూమ్ కూడా ఇచ్చారనమాట. అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనమాట. సో ఒకసారి మనము కిచెన్లోకి వెళ్ళి చూద్దాము. కిచెన్లో వచ్చేసరికి ఇది ఓపెన్ కిచెన్. కిచెన్లోనే అటాచ్ మనకి పూజా రూమ్ కూడా ఇవ్వడం జరిగింది.
పూజా రూమ్కి కిచెన్కి మనకి వాస్తు ప్రకారం గ్యాప్ అనేది ఉండాలి కాబట్టి ఇక్కడ గ్యాప్ అనేది మెయింటైన్ చేసిర్రు. అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే పూజా రూమ్లో వైట్ కలర్ టైల్స్ తోటి అండ్ వెంటిలేషన్ పర్పస్ ఒక విండో, యూపీవీసీ విండో కూడా ఇచ్చిర్రు. అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే ప్లాట్ఫామ్ అనేది యూ షేప్లో ఉంటుంది అనమాట. బ్లాక్ కలర్ గ్రానైట్ తోటి అండ్ షెల్ఫ్లు చూసుకోవచ్చు, పైన సజ్జ కూడా చూసుకోవచ్చు అనమాట. ఈజీ ఒక ముగ్గురు నలుగురు ఇక్కడ వర్క్ చేసుకునే విధంగా స్పేషియస్గా ఇవ్వడం జరిగింది. మనకి వెంటిలేషన్ పర్పస్ ఇక్కడ కూడా యూపీవీసీ విండో అనేది ఇచ్చారు. పైన మనకి ఎగ్జాస్ట్ ఫ్యాన్ కోసం ఒక పాయింట్ అనేది ఇచ్చారనమాట. ఇక మనము కిచెన్ నుంచి బయటకు వస్తూ ఉంటే మనకి ఇక్కడ కామన్ బాత్రూమ్ అనేది ఇవ్వడం జరిగిందనమాట. ఒకసారి కామన్ బాత్రూమ్ అనేది చూద్దాము. కామన్ బాత్రూమ్ అనేది ఇండియన్ స్టైల్లో ఉంటుంది. మనకి టైల్స్ కూడా క్వాలిటీ టైల్స్ అనేది యూజ్ చేశారనమాట. పై వరకు ఇచ్చారు టైల్స్ అనేది. మనకి అక్కడ ఒక విండో కూడా ఇచ్చారు. అలాగే చూసుకున్నట్టయితే మనము ఇది టీవీ యూనిట్. టీవీ యూనిట్ కూడా ఒక పెద్ద టీవీ పట్టేటట్టు మనకి నీట్ లుక్తో డిజైన్ అనేది చేయడం జరిగిందనమాట. హాల్లో ఒకసారి చూసుకున్నట్టయితే కింద ఫ్లోరింగ్ వచ్చేసరికి గ్రానైట్తో ఫినిషింగ్ అనేది ఇచ్చారు. పైన ఫాల్ సీలింగ్ చూసుకోవచ్చు. అలాగే రూఫ్ లైట్ కూడా మంచి క్వాలిటీ రూఫ్ లైట్స్ అనేది ఇచ్చారు. అలాగే చూసుకున్నట్టయితే వెంటిలేషన్ పర్పస్ యూపీవీసీ విండో అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే ఒకసారి మనము మాస్టర్ బెడ్రూమ్ కనుక చూసుకున్నట్టయితే మాస్టర్ బెడ్రూమ్లో కూడా ఫ్లోరింగ్ వచ్చేసరికి గ్రానైట్ తోటి ఇవ్వడం జరిగింది. చూసుకోవచ్చు, షెల్ఫ్లు కానీ బీరో పాయింట్ కానీ సజ్జా కూడా చూసుకోవచ్చు. వెంటిలేషన్ పర్పస్ ఇక్కడ కూడా ఒక విండో అనేది ఇవ్వడం జరిగింది అనమాట. పైన మనకు ఫాల్ సీలింగ్ కూడా చూసుకోవచ్చు. క్వాలిటీ లైట్స్ అనేది మనకి ఇక్కడ మెయింటైన్ చేయడం జరిగింది. అలాగే చూసుకున్నట్టయితే ఇది అటాచ్ బాత్రూమ్. అటాచ్ బాత్రూమ్ ఇది టైల్స్ కూడా క్వాలిటీ టైల్స్ అనేది యూజ్ చేయడం జరిగింది. ఇక్కడ ఈ బాత్రూమ్ వచ్చేసరికి మనకి వచ్చేసరికి ఇది వెస్ట్రన్ స్టైల్లో వస్తుందన్నమాట. మనకి ఆ గీజర్ పెట్టుకునే విధంగా ప్రొవిజన్ కూడా ఇవ్వడం జరిగింది. మాస్టర్ బెడ్రూమ్ నుంచి మనము చిల్డ్రన్స్ బెడ్రూమ్లోకి కనుక చూసుకున్నట్టయితే ఇది వచ్చేసరికి 115 గజాలు, డైమెన్షన్ వచ్చేసరికి 2150 వస్తుందన్నమాట. హాల్ అనేది చాలా స్పేసియస్గా వచ్చింది. అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా మనకి ఫ్లోరింగ్ అనేది గ్రానైట్ తోటి, పైన ఫాల్ సీలింగ్, రూఫ్ లైట్స్ కూడా చూసుకోవచ్చు. అలాగే వెంటిలేషన్ పర్పస్ మనకి విండో అనేది ఇవ్వడం జరిగింది. అండ్ సెల్ఫ్ అనేది కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది అనమాట. అక్కడ చూసుకున్నట్టయితే మాస్టర్ బెడ్రూమ్ నుంచి మనం బయటికి వచ్చేస్తే ఇక్కడ ఈస్ట్ సైడ్ సెట్ బ్యాక్ అనమాట. 3.5 ఫీట్ల గల్లీ అనేది ఇవ్వడం జరిగింది. అటు లాస్ట్ కనుక చూసుకున్నట్టయితే అది వాష్ ఏరియా వచ్చింది. వాషింగ్ మెషిన్ పెట్టుకునేటట్టు అక్కడ ఒక ప్రొవిజన్ అనేది ఇవ్వడం జరిగింది అనమాట. అట్లాగే చూసుకున్నట్టయితే ఇది వాటర్ సంప్, 3000 లీటర్ల కెపాసిటీ గల వాటర్ సంప్ అనేది ఇక్కడ ఉందన్నమాట.
అండ్ అలాగే ఇక్కడ ఇది ఈశాన్యంలో వస్తుంది. ఈశాన్యంలో బోర్ పాయింట్ అనమాట. ఇది 400 ఫీట్ల వరకు బోర్ అనేది వేయడం జరిగింది. సో వాటర్ విషయంలో ఎలాంటి ప్రాబ్లం లేదు. 24/7 మనకి బోర్ వాటర్ అనేది అవైలబుల్ ఉంటుంది. సో ఇది సౌత్ సైడ్ వస్తుంది. సౌత్ సైడ్ సెట్ బ్యాక్ అనమాట. ఫీట్న్నర గల్లీ ఇది. అలాగే చూసుకున్నట్టయితే చుట్టుపక్కల నైబర్స్ చాలా మంది ఉంటారు. డీసెంట్ కాలనీ అని చెప్పొచ్చు అనమాట. సో హౌస్కి బ్యాక్ సైడ్ వ్యూ అనేది ఇలా వస్తుంది. సో చూడండి, చుట్టూరా కూడా హౌజెస్ అనేది ఇప్పుడిప్పుడే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. సో చూశారు కదా, 115 గజాల corner bit, south west corner అని చెప్పొచ్చు. సో మనకి వెస్ట్ సైడ్ వచ్చేసరికి 30 ఫీట్ల రోడ్డు, సౌత్ వచ్చేసరికి 25 ఫీట్ రోడ్ అనమాట. సో ఇది కార్నర్ బిట్, 115 గజాలు. సో ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసరికి అండర్ బడంగ్పేట్ మున్సిపాలిటీలోని నాదర్గుల్లో వస్తుంది. నాదర్గుల్లో ఉన్నటువంటి స్ఫూర్తి ఇంజనీరింగ్ కాలేజ్కి జస్ట్ బ్యాక్ సైడ్ వస్తుంది అనమాట ఈ ప్రాపర్టీ. సో ఇది ధరణి అనే వెంచర్లో ఉంటుంది. సో ఇక ప్రైస్ విషయానికి వస్తే 65 లక్షలు చెప్తున్నారు. అదే ఫైనల్ రేట్ కాదు, సిట్టింగ్లో నెగోషియబుల్ అవుతుంది. సో ఈ ప్రాపర్టీ కనుక మీకు ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉందనుకుంటే పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయొచ్చు. అలాగే మీ ప్లాట్ని కానీ ఇంటిని కానీ మా ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయించాలనుకుంటే కింద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. చాలా అంటే చాలా తక్కువ ధరకి మేము ప్రమోషన్ చేస్తాము. Thank you for watching.